6 గ్యారంటీలకు చట్టబద్ధత, హామీల అమలు కోసం కార్యాచరణ సిద్ధం చేస్తున్నాం. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే చర్చలో సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈ విధంగా అన్నారు. ఎన్నికల కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తున్నామని telangana ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారన్నమాట. అంటే పునరుద్ఘాటించారు. పేదలకు ఇందిరమ్మ ఇల్లు, ఫీజు రియంబర్స్మెంట్, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ముస్లింలకు 4% రిజర్వేషన్తో పాటు మహిళలకు ప్రతి నెల 2500 ఆర్థిక సాయం, 500కే వంట గ్యాస్ సిలిండర్ వంటివన్నీ కూడా అమలు చేస్తామని ప్రకటించారు. ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజే మంత్రివర్గ సమావేశం నిర్వహించి 6 గ్యారంటీలకు ఆమోదం తెలపాలని చెప్పి భావించారన్నమాట. అందువల్ల చూసుకున్నట్లయితే ఏదైతే మనం చూసుకున్నట్లయితే telangana లో సంక్షేమ పథకాలు ఏవైతే పెట్టారో ఆ సంక్షేమ పథకాలన్నిటికీ కూడా మొత్తం అన్నీ కూడా ఈ సంక్షేమ పథకాల అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే telangana లో సంక్షేమ పథకాలకు అమలుకు సంబంధించి చట్టబద్ధత అయితే కల్పిస్తున్నారన్నమాట. ఇది ఒక మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. చట్టబద్ధత కల్పించారంటే కంపల్సరీ అమలు అయితే చేస్తారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.